మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 46వ అధ్యాయం 28 నుంచి చివరి వచనము అనగా 34వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 28వ వచనమును మాత్రమే చదువుకుందాం. అతడు గోషెనుకు త్రోవ చూపుటకు యోసేపు నొద్దకు తనకు ముందుగా యూదాను పంపెను. వారు గోషెను దేశమునకు రాగా. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యాకోబు యోసేపును కలుసుకొనుటకు ప్రయాణమయ్యాడు. తనకు ముందుగా యూదా దారి చూపుతూ ఉన్నాడు. వారు గోషెను ప్రాంతం చేరుకున్నారు. యోసేపు కూడా యాకోబును ఎదుర్కొనుటకు ప్రయాణమయ్యాడు. గోషెనులో యోసేపు యాకోబును కలుసుకున్నాడు. అతని మెడ మీద పడి విపరీతంగా ఏడ్చాడు. అప్పుడు యాకోబు యోసేపుతో, నీవింకా సజీవుడవై ఉన్నావు, నీ ముఖమును నేను చూచాను, నాకంతే చాలు అని చెప్పి చెప్తాడు. దానికి ప్రతిగా యోసేపు, నా సహోదరులు నా తండ్రి ఇంటివారు ఇక్కడికి వచ్చి ఉన్నారని నేను ఫరోకు చెప్తాను. ఐగుప్తులో నివాసయోగ్యమైనటువంటి ప్రాంతమును తన కుటుంబపు వారి కొరకు ఇవ్వాలని ఫరోను కోరుతాను అని చెప్పి ఒక మాట చెప్తాడు. ఐగుప్తీయులకు గొర్రెల కాపర్లు హేయులు కనుక మీరు ఏ పని చేస్తారు అని చెప్పి అడిగితే, మా పూర్వీకుల నుండి మేము పశువులు కలిగిన వారము అని చెప్పి చెప్పమని యోసేపు తన సహోదరులకు తన తండ్రికి తెలియచేస్తాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆదికాండము 46వ అధ్యాయం 28 నుంచి 34వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర ఇదే. అలాగైతే ఈ లేఖన భాగంలో నుండి మనం కొన్ని విషయాలను చూడాలి. యాకోబుకు దారి చూపడానికి యూదా ముందుగా పంపబడ్డాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకొనుటకు, ఆయన సర్వాధికారి అయిన దేవుడని తెలుసుకొనుటకు తండ్రి అయిన దేవుడు నాడు ప్రవక్తలను పంపాడు, అపోస్తలులను పంపాడు, నేడు సువార్తికులను పంపుతూ ఉన్నాడు. ఎంతోమంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చెంతకు పాపులను రక్షణ అనుభవంలోనికి నడిపించి ఆయనను పరిచయం చేయాలి అనేటటువంటి ఉద్దేశముతో తండ్రి అయిన దేవుని యొద్ద నుండి పంపబడ్డారు. తండ్రి అయిన దేవుని యొద్ద నుండి పంపబడినటువంటి సేవకులు మరి ప్రభువుని ఎరగనటువంటి వారికి ముందుగా నడిచి ప్రభువునొద్దకు చేర్చాలి అనేటటువంటి బాధ్యత కలిగి ఉన్నారు, భారము కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి చెంతకు చేర్చడానికి మత్తయి సువార్త 2వ అధ్యాయంలో నాడు తూర్పు దేశపు జ్ఞానులకు తూర్పు దిక్కున ఉదయించినటువంటి నక్షత్రము ముందుగా నడిచింది. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. యోసేపు ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం కదా. యోసేపు నొద్దకు యాకోబు చేరడానికి ముందుగా యూదా పంపబడ్డాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా యూదా గోత్రంలో జన్మించిన వారే. ఇది ఒక అలంకార రూపంగా మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారి చెంతకు నడిపించటానికి దేవునిచే పంపబడినటువంటి సేవకులు, దేవునిచే పంపబడినటువంటి సువార్తికులు, దేవునిచే పంపబడినటువంటి ప్రవక్తలు ఉన్నారు. అలాగైతే యేసుక్రీస్తు ప్రభువారి చెంతకు అనేకులను నడిపించడానికి ఆయన యొక్క కరపత్రికగా, దేవుని యొక్క కరపత్రికగా పంపబడినటువంటి వారం ఎవరో కాదు, నీవు నేనే. అందుకనే ఒక భక్తుడు అన్నారు, పరిశుద్ధ గ్రంథంలో సువార్తలు 4 కానీ 5 సువార్తలు ఉన్నాయంట. 5వ సువార్త నీవు నేనేనంట. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి చెంతకు మరి ప్రభువుని ఎరగనటువంటి వారిని నడిపించేటటువంటి సాధనంగా, కరపత్రికగా నీవు నేను ఉండాలి. యూదా యాకోబుకు దారి చూపడానికి ముందు వెళుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని చేరుకొనుటకు దారి చూపించే వారంగా మనం ఉండాలి. నాడు తూర్పు దేశపు జ్ఞానులకు నక్షత్రము ముందుగా నడిచి ఎలాగైతే దారి చూపించిందో, నీవు నేను కూడా వాక్యానుసారమైన ప్రవర్తన కలిగి అనేకులకు, అన్యులైనటువంటి వారికి, అనగా ప్రభువుని ఎరగనటువంటి వారికి మాదిరి చూపించి ఆయన యొద్దకు నడిపించేటటువంటి ఒక నక్షత్రములాగా ఉండాలని, ఇక్కడ యూదావలే ఉండాలని ఈ వాక్య భాగం నుండి మనం ఒక పాఠాన్ని నేర్చుకుంటున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, మాటలతో కాదు, మాదిరితో మనం ప్రభువునొద్దకు అనేకులను నడిపించాలి. మాటలు చెబితే ప్రయోజనము లేదు. కొంతమందికి కదిలిస్తే వాక్యం వస్తుంటుంది నోట్లో నుంచి, కానీ ఆ వాక్యపు ఆచరణ జీవితంలో ఉంటుందంటే మచ్చుకైనను ఉండదు.
ఇందును బట్టే ప్రభు అంటూ ఉన్నారు, వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే గదా అన్యజనుల మధ్య నా నామము దూషించబడుచూ ఉన్నది. కనుక చెప్పేదొకటి చేసేదొకటిగా ఉంటే మనము మాదిరి చూపనట్టే. మనము ఏమైతే చెబుతున్నామో, ఏ వాక్యమైతే చదువుతున్నామో, ఏ వాక్యమైతే వింటున్నామో దానిని అనుసరించి జీవించాలి. అదే మాదిరికరమైన జీవితం. వాక్యానుసారమైనటువంటి మన మాదిరికరమైన జీవితమును చూచి అనేక మంది అన్యులు ప్రభువునొద్దకు నడిపించబడతారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, మాటతో కాదు మాదిరితో అనేకులను ప్రభు వైపు త్రిప్పు. ఇది ప్రభు మన నుంచి కోరుకునేది. యూదా యాకోబుకు దారి చూపుతూ ఉన్నాడు. ఎక్కడికి, ఎవరిని చేరుకోవటానికి? యోసేపును చేరుకోవటానికి. వాస్తవానికి చెప్పాలంటే యోసేపు ఆ క్షామకాలంలో ఇశ్రాయేలుకు, అతని యొక్క కుమారులకు, అతని ఇంటి వారందరికీ కూడా ఒక సంరక్షకుడుగా ఉన్నాడు. వారందరినీ ఆ యొక్క క్షామములో నుండి తప్పించేటటువంటి, ఆకలితో చచ్చిపోకుండా తప్పించి కాపాడేటటువంటి ఒక రక్షకుడుగా ఉంటూ ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు లోకరక్షకుడు, పాప విమోచకుడు. ఆయన యొద్దకు మనము అనేకులను నడిపించాలంటే మనము మాటలతో కాదు సుమ, మాదిరి చూపించి ముందుగా నడిచి ప్రభువునొద్దకు వారిని చేర్చాలి. ఆ తర్వాత రెండో విషయాన్ని మనం చూచినప్పుడు ఇక్కడ యోసేపు యాకోబు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకొని విపరీతంగా ఏడుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఒకసారి ఆ దృశ్యాన్ని ఊహించుకున్నప్పుడు తండ్రి కుమారుల మధ్య ఉన్నటువంటి ఆ అనుబంధం, ఆ ప్రేమ ఎంత బలమైనదో మనకు అర్థమవుతుంది. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని అంతే అపురూపంగా ప్రేమించాడు, అంతే అల్లారుముద్దుగా పెంచాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయమును మనం చదివితే మన హృదయములో నుండి కన్నీళ్ళనేవి పైకి ఉబికి వస్తాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత సుకుమారంగా తండ్రి అయిన దేవుని ఎదుట పెరిగాడో అక్కడ యెషయా ప్రవక్త వర్ణించాడండి. ఎండిన భూమిలో మొలిచినటువంటి మొక్క వలె ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని ఎదుట పెరిగాడు. ఎండిన భూమిలో ఒక మొక్క మొలిస్తే ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. ఆ భూమి కలిగినటువంటి యజమానునికి ఎంత సంతోషము. ఆ మొక్కను ఎలా చూసుకుంటాడు? ఇక కనుచూపు మేరలో ఆ భూమి చుట్టుప్రక్కల ఎక్కడా కూడా పచ్చిక అనేది లేదు, జీవం అనేది లేదు.
అలాంటి ఒక భూమిలో ఒకే ఒక్క మొక్క మొలిచింది, అది ఎదిగింది, ఫలిస్తూ ఉందంటే ఆ మొక్క విషయమై ఆ యజమానుడు ఎంత శ్రద్ధ తీసుకుంటాడో చూడండి. అలా పెరిగాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని ఎదుట. ఆ తర్వాత ఎడారిలో మొలిచినటువంటి లేత మొక్క, ఎడారిలో నీటికి దిక్కులేదు. ఎడారిని మనం చూచినప్పుడు అది భయంకరమైనటువంటి ప్రదేశము. అక్కడ ఒక లేత మొక్క మొలిస్తే ఎలాగుంటుంది? అలాగ మన ప్రభు తండ్రి అయిన దేవుని ఎదుట పెరిగాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని అంతగా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అని అంటే ఇంతయని మనము వర్ణించలేము, మనం వివరించలేము. అంతగా ప్రేమించాడు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని. అయితే ఆ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిచే అల్లారు ముద్దుగా పెంచబడి అత్యధికముగా ప్రేమించబడినటువంటి, అనంతముగా ప్రేమించబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవుని కొరకు, అనగా పాపము చేసి అవిధేయత వలన దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయినటువంటి ఈ మానవుని కొరకు కలువరి శిలువలో దేవుని గొర్రెపిల్లగా వధించబడటానికి అప్పగించునంతగా తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తూ ఆయన ఎంతో ప్రేమించినటువంటి ఈ మానవుని కొరకు యేసుక్రీస్తు ప్రభు వారిని బలిగాను అర్పణగాను అప్పగించాడు. ఇది మన యొక్క ఊహలకు, మన జ్ఞానమునకు అందుతుందా? ఆలోచన చేయండి. ఒకసారి దేవుని ప్రేమను గురించి తలపోసుకోండి. ఆయన ప్రేమను గురించి ఒకసారి హృదయంలో ధ్యానం చేయండి. మంచివాని కొరకు ఎవరైనా మరణిస్తారు, కానీ కొంచెమైనా మంచి లేనటువంటి వారి కొరకు ఎవరు మరణిస్తారండి? ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రాణము పెట్టునంతగా మనలను ప్రేమించాడు. అందుకనే దేవుని వాక్యంలో ఏమని వ్రాయబడి ఉంటుందంటే, ఆయన వారిని ప్రేమించెను, వారిని అంతము వరకు ప్రేమించెను అనేటటువంటి మాటను మనం చూస్తాం. ఆ మాట చదివినప్పుడు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన ఎంతగా ప్రేమించాడంటే అంతము వరకు ప్రేమించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యోహాను సువార్త 13వ అధ్యాయం మొదటి వచనమును మనం చదివినప్పుడు, తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను, సంపూర్ణముగా ప్రేమించాడు.
శిలువ మరణము పొందినంతగా ప్రేమించాడు. ముద్దు అనేది ప్రేమకు గుర్తు. పరమగీతముల గ్రంథంలో మనం చూస్తాం. లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుని విషయంలో కూడా మనం చూస్తాం. ఇక్కడ 2 దశాబ్దాల పాటు యాకోబుకు యోసేపు కనిపించలేదు. ఇక ఆ తర్వాత తన కుమారుని చూచినప్పుడు ఎంత ఆనందమో కదా. మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఏడ్చి ఒకరినొకరు చూచుకొని ఆనంద బాష్పాలు, ఆ విపరీతమైనటువంటి భావోద్వేగాల నడుమ వారు కలుసుకొని ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. అప్పుడు యాకోబు అన్నాడు కదా, నేను నిన్ను చూచాను, ఇక నాకు ఏమీ ఈ లోకంలో అవసరమే లేదు. నేను నిన్ను చూచాను, నీ ముఖమును చూచాను, నువ్వు సజీవుడు అయి ఉన్నావు, నాకంతే చాలు అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు పునరుత్థానుడై ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమును చేరి విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన యుగయుగములు సజీవుడై ఉన్నాడు. ఆ తర్వాత వాక్య భాగమును మనం చూచినప్పుడు యోసేపు తన తండ్రితోనూ సహోదరులతోనూ ఒక మంచి మాట చెప్తాడు. అదేంటంటే, మీరు గొర్రెల కాపర్లు కాకుండా మేము పశువులు కలిగి ఉన్నామని చెప్పండి అని చెప్తాడు. ఇది సమయోచితమైన మాట. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి సమయోచితమైన మాట గురించి ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది. సామెతలు 25:11 చదివితే, సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. యోసేపు సమయానుకూలంగా మాట్లాడాడు. కొంతమందిని మీరు చూడండి, అసందర్భ మాటలనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆ సందర్భానికి ఏమాత్రం కూడా ఆ మాటలు పొసగవు. ఇలాంటి అసందర్భ ప్రేలాపన చేస్తూ ఉన్నప్పుడు వినేటటువంటి వారు ఆ మాట్లాడే వారిని వెర్రివారు అనుకుంటారు. అది ఏం ప్రయోజనకరం, ఏం ఘనత? కాబట్టి మనం ఒక మాట మాట్లాడుతున్నామంటే, మన నోటి నుంచి ఒక మాట వస్తుందంటే దానికి ఎంతో విలువ ఉంటుందని దయచేసి గ్రహించండి. ఒక వ్యక్తి అన్నాడు, మాట నోట్లో ఉన్నంత వరకు అది మనకు బానిసంట. అది నోటి నుండి బయటికి వెళ్ళిన తర్వాత దానికి మనం బానిసంట. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యోసేపు నోటి వెంబడి వచ్చిన ఈ సమయోచితమైన మాట చిత్రమైనటువంటి వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. అది యాకోబుకు, అతని కుమారులకు, అతని ఇంటి వారికి ఎంతో క్షేమమునిస్తూ ఉంది. మన మాటలు ఎలా ఉంటున్నాయమ్మా? క్షేమమునిచ్చేవిగా ఉంటున్నాయా? లేదంటే అనేకులను బాధపరిచేవిగా, గాయపరిచేవిగా ఉంటున్నాయా? కొంతమందివి నాలుకలు కావవి, అవి భయంకరమైనటువంటి పదును కలిగినటువంటి కత్తులు అన్నమాట. నోట్లో నుంచి మాట వస్తే హృదయం కోసుకొని పోతుంది. ఆ శక్తి మాటకే ఉంది. కాబట్టి మాటలను యోసేపు వలె సమయోచితంగా జాగ్రత్తగా ఉపయోగిద్దాం.
అనేకులకు నెమ్మదినిద్దాము, అనేకులతో సమాధానం కలిగి ఉందాం, ముఖ్యంగా ప్రభువును మహింపరుద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగలిగిన మా ప్రభువా, మాతో మాట్లాడిన మాటలకై స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.